ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. తిరుమల శ్రీవారిని బుధవారం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మ్రొక్కులు తీర్చుకున్నారు. దర్శనానంతరం ధ్వజస్తంభానికి మ్రొక్కి రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ తొలి ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. గత ఐదేళ్లలో నష్టపోయిన నష్టాన్ని ప్రజలకు భర్తీ చేసేలా ఆనందకరంగా ఉండేలా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పరిపాలిస్తున్నారని తెలిపారు. చక్కగా పంటలు పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నానని తెలిపారు. ఎక్సైజ్ పాలసీపై సమీక్షిస్తున్నారని తెలిపారు. తొందరలోనే ఎక్సైజ్ పాలసీ విడుదల చేస్తామని, అన్ని శాఖలపై శ్వేతపత్రంను విడుదల చేస్తున్నామని తెలిపారు. గత ఐదేళ్లలో రాజకీయ నాయకులతో, అధికారులతో కుమ్మక్కై అవినీతి చేశారని, అన్ని ప్రక్షాళన చేయాల్సిన పని ఉందని తెలిపారు. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం స్వేచ్ఛమైన పాలన అందించాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారని తెలిపారు. పెన్షన్ ఏడు వేల రూపాయలు అందించడం ఒక చరిత్ర అని, ఇంటింటికి వెళ్లి ఇవ్వడం ఇలా పారదర్శకంగా చేస్తున్నారని, ఇదే ప్రతి నెల జరుగుతుందని, మెగా డిఎస్సి కూడా సంతకాలు చేశారని, భూచట్టం వల్ల గత ప్రభుత్వం చాలా దుర్మార్గాలు చేశారని తెలిపారు.
మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా శక్తులు ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థించడం జరుగుతోంది. ఇవాళ మరి చక్కటి పంటలు పండాల, వర్షాలు పడుతూ ఉన్నాయి, చక్కటి పంటలు పండి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. మరొకసారి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఎక్సైజ్ పాలసీ అంతా కూడా స్టడీ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అంత ఆఫీసర్స్ అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయారు, మొత్తం అంతా కూడా సరి చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇప్పుడు వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈ వైట్ పేపర్స్ ఇప్పటికి దాదాపు ఒక నాలుగు రిలీజ్ చేయడం ఉంది, ఇంకో మూడు వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకాలు కానీ, అన్యాయాలు కానీ, దోపిడీ కానీ సుస్పష్టంగా ఈ వైట్ పేపర్స్లో అందించడం జరుగుతుంది. పోలవరంలో ఏ రకంగా జరిగింది, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఏ రకంగా జరిగినాయి, అట్లాగే రాజధాని అమరావతిలో ఏం జరిగింది, మైనింగ్ డిపార్ట్మెంట్లో ఏం జరిగింది, అదేవిధంగా ల్యాండ్స్లో ఏ రకంగా జరిగినాయి, ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేయాలన్న ఉద్దేశంతో శ్వేతపత్రాలు విడుదల చేయడం జరుగుతోంది. ఇంకా ఎక్సైజు, అలాగే ఫైనాన్స్, ఇంకా మిగతా డిపార్ట్మెంట్స్కి సంబంధించి లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో అవన్నీ కూడా రిలీజ్ చేసుకున్న తర్వాత అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు కూడా పూర్తయిన తర్వాత టోటల్గా ఇవన్నీ కూడా ప్రక్షాళన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థ సంపాదన కోసం టోటల్ డిపార్ట్మెంట్లన్నీ కూడా భ్రష్టు పట్టించారు, అస్తవ్యస్తం చేశారు, సిస్టమ్ మొత్తం కూడా కొలాప్స్ చేశారు.